ప్రభుత్వం ఏమని చెప్తుంది అని అంటే, మేము వచ్చి ఎనిమిది నెలలైంది, ఈ మధ్యలో ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చింది అంటారు. సరే ఒప్పుకుంటాము. ఒక విద్యార్థుల యొక్క నోటిఫికేషన్ ఒక్కరికే కాంగ్రెస్ పార్టీ
ప్రిపరేషన్ టైం కూడా ఇవ్వకుండా ట్వంటీ డేస్
ట్వంటీ డేస్ గ్యాప్.
చేద్దాం చేద్దాం ఒక విషయం మీరు ఒక దృష్టి పొజిషన్ నా సంతోషకరం ఏంటంటే మీరు ఫస్ట్ స్టార్టింగ్ లో తెలంగాణ అంటే ఉద్యమం అంటేనే నీళ్లు నిధులు నియామకాల కాన్సెప్ట్ వచ్చిన అరవై ఏళ్ల పోరాటం చెప్పుకున్నాం కదా.
అదే
ఆ అరవై ఏళ్ల పోరాటంలో నైన్టీన్ సిక్స్టీ నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా జన ప్రధాన భూమికి ఏంది ఇక్కడ విద్యార్థులు. ఆ విద్యార్థులు ఎవరు? ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలు అనుకున్నప్పుడు పూటి కూటికి లేని వాళ్ళు, గుంట భూమి లేని వాళ్ళు, చదివే ఆయుధంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఒక ఉద్యోగం వస్తే ఆత్మగౌరవం నిలుస్తా అనుకున్న వాళ్ళమే పోరాటంలో ఉన్నాం. నాటి నుండి నేటి వరకు. నాన్న దత్తాత్రేయ పక్కనే ఉన్నాడు. వాస్తవ ఇప్పటికన్నా చెప్పి ఎలక్షన్ అని ఎలిజిబిలిటీ చెప్పింది కదా, ఎలిజిబిలిటీ ఈయన అక్షర ప్రభుత్వం ఎలిజిబిలిటీ. ఈ పదేళ్ల కాలంలో ఒక రిక్రూట్మెంట్ చేయలేక నీ ఏజ్ దాటిపోయింది, నువ్వు నువ్వు సమానం చెప్పలేకపోతున్నావు కదా. నిన్ను నువ్వు నేను ఉద్యోగంలో పాల్గొన్న ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినప్పుడు ఉద్యోగం పాల్గొన్న తెలంగాణ స్వరాష్ట్రం వస్తే ఆ స్వరాష్ట్రంలో నాకు ఉద్యోగం వస్తాను నేను కాన్సెప్ట్ లో నేను పీజీ చేశాను, వచ్చాను. ఈ నెట్ సెట్ క్లియర్ జైలు డిఎల్ఎఫ్ అంటే అక్రమంగా మీరు కాంట్రాక్ట్ పర్మనెంట్ చేస్తున్నారు. రాక రాక గ్రూప్ టూ వస్తే గ్రూప్ వన్ గ్రూప్ టూ వస్తే వాయిదాలు వేశారు, గ్రూప్ వన్ లీక్ చేసి అమ్ముకున్నారు, పేపర్ లీక్ చేసి. ఆ క్రమంలో ఎటుపోయింది సమాజం? పదేళ్ళ నిర్వీర్యం చేసి నువ్వే కదా
ఆ పదేళ్ల నిర్వీర్యమో లేదు నిర్లక్ష్యమో కారణంగానే ఆ విద్యార్థులందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఇరవై ఐదు వేల పోస్టులతో డిఎస్సీ చేయడమని వేరే వేరే పక్షులు ఉండేలా డిఎస్సీ పరీక్ష వాయిదా కోసం పోరాటం.
తీసుకున్నారు. దీన్ని ఎక్కడ కూడా ప్రజాపాలనలో ఎల్బీ స్టేడియంలో వేదిక ప్రమాణ స్వీకారం చేసినప్పుడే రేవంత్ రెడ్డి గారు నేను నిరుద్యోగ విద్యార్థుల వల్లనే ఈ విద్యార్థులు వంచారు, మోసం చేశారు కాబట్టి వాళ్ళ నాయకుడు నేను గెలిచాను, నేను పక్షంగా పోరాటం చెప్తున్నాడు.
గ్రూప్ వన్ నలభై శాతం అవకాశం కల్పించింది.
దానికి అనుకూలంగా టీజీఎస్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకూలంగానే గ్రూప్ వన్ సక్రమంగా నిర్వహించిండు, పోస్టింగ్లు ఇస్తున్నారు. ఎక్కడ జరిగింది ఒకటే ఒకటి జాబ్ క్యాలెండర్ విషయంలో ఒకటి ఏంటి ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది, దానివల్ల కొద్దిగా డిలే అయిన వాస్తవమే.
ఏడాదిలో రెండు రెండు లక్షల పోస్టులు వేస్తానని అమలు చేసే విపక్షాలు కాంగ్రెస్ గెలిపిస్తే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న కాంగ్రెస్ ప్రభుత్వం.
మేము ఎక్కడ కూడా నిర్లక్ష్యం రెండు లక్షల ఉద్యోగాలు ఒకేసారి కావు కదా. ఈ సోదరు అన్నాడు ఇంతకుముందు బిస్వాల్ కాబట్టి ఒక లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు అని చెప్పారు కదా ఇప్పుడే.
ఎన్నికల హామీ అమలు కోసం నిరుద్యోగులు ధర్నాలు, రాస్తారోకోలు, ఓయూ ముట్టడి, ఓయూ ఓయూలో ధర్నాలు.
కానీ మళ్ళీ ఇంకో మాట ఏమన్నాడు, లేని హామీ రెండు లక్షల ఉద్యోగాలు లేనే లేవు. అన్నాడు.
మీరు ఇచ్చిన హామీల్లో మెగా డిఎస్సి ఉంది,
మీరు మెగా డిఎస్ ఉంది, మేము చెప్తున్నది అదే. బిస్వాల్ కమిటీ రిపోర్ట్ ప్రకారం ఒక లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు అని చెప్పారు.
ఆరు నెలలు దాటనా జాబ్ క్యాలెండర్ లేక లేవడం లేకపోవడంతో నిరుద్యోగులు ధర్నా.
ఓలేసి చేశారు, ఉన్నాయి ఉన్నాయి కదా, వర్తింపచేయలేవు. అవి ఉన్నాయి అక్కడ ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలు ఉన్నాయి కాబట్టి రిక్రూట్మెంట్ చేస్తామని హామీ ఇచ్చారు, మేనిఫెస్టో కూడా పెట్టారు.
ఖాళీలు ఉన్నాయి కదా.
కానీ ఇప్పుడు సోదరుడు ఏమన్నాడు, లేని ఉద్యోగాలు సృష్టించి వీళ్ళు ఇస్తారని మళ్ళీ అంటున్నారు. వీళ్ళు అక్కడ బిస్వాల్ కమిటీ ఎవరు ఏర్పాటు చేశారు? అసెంబ్లీ వేదిక కేసీఆర్ పట్టి చేసిన వ్యక్తే కదా.
Group one mains one point two hundred తో అవకాశం కల్పించు
విషయం ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే నిరుద్యోగులు ఏం అడుగుతున్నారండి? ఇరవై ఐదు వేల మెగా డిఎస్సీ ఏమంటా ఉన్నారు.
నోటిఫికేషన్.
మరి ఎందుకు పదకొండు వేలకే మీరు స్టిక్ ఆన్ అయి ఉన్నారు? ఇవాళ నిన్న ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ జరిగినటువంటి బహిరంగ సభలో ఎంత ఘోరంగా అంటే, ఒక ఉద్యోగం వస్తే చేసుకోండి, లేకపోతే వేరే ఉద్యోగాలు చూసుకోండి, మీరు ఉద్యోగాల గురించి పోస్ట్ పోన్ చేయమని అడిగితే మీకే నష్టమాట. నిరుద్యోగులకి ఏం నష్టం? నాకు అర్థం కాదు.
పోస్ట్ మార్టం సాయంత్రం అవుతామన్నా నేను నేను ఒక గ్రూప్ మాట.
అరే
ఒకసారి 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 చంద్రగిరి గారు.